చూస్తే ఎవరికీ ద్రోహం చేయాలనిపించదు మా నాన్న ఎలా చేస్తారని కళలో కూడా ఉండదు పైగా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు మా అమ్మ మంచితనానికి తగిన మనిషి కాదు ఆయన హైదరాబాద్లో మా నాన్న ఒక చిన్న బిల్డర్గా మొదలెట్టి తన బిజినెస్ని డెవలప్ చేస్తూ ఒక మంచి పొజిషన్కి వచ్చారు అప్పుడు మా నాన్న లైఫ్లో ఇంకో అమ్మాయి నాన్న చేసిన తప్పులన్నీ తెలియనట్టే ఉండిపోయింది అదే అమ్మ చేసిన పెద్ద తప్పు అది అలుసుగా తీసుకుని నాన్న ఇంకా రెచ్చిపోయారు ఒకరోజు మా నాన్న ఇంటికొచ్చారు ఆవిడ తమ్ముడిని నేను పెళ్లి చేసుకోవాలని చెప్పారు అమ్మ ఒప్పుకోలేదు పెద్ద గొడవైంది నాన్న చేసుకున్నారు ఆ బాధతో అలా పడుకుంది అంతే ఆ తర్వాత అమ్మ పోయిన తర్వాత నన్ను వాళ్ళ అదుపులో పెట్టుకోవాలని ట్రై చేశారు అప్పుడు నాకు అనిపించింది ఆ ఊళ్ళో ఉండకూడదని నాకంటూ ఇల్లు ఉద్యోగం కావాలని ఇంట్లోంచి వచ్చేశాను బెంగళూరులో ఉంటూ జాబ్ కోసం ట్రై చేశాను అక్కడికి నన్ను వెతుకుంటూ ఈ జయరామన్ వచ్చేశాడు మా నాన్న పార్ట్నర్ ప్రాపర్టీ మొత్తం వాళ్ల పేరు మీద రిజిస్టర్ చేసేస్తే నాకేం ప్రాబ్లం ఉండదన్నారు నేను నమ్మాను కానీ వెళ్ళేప్పుడే తెలిసింది వాళ్ళు తీసుకెళ్లేది ప్రాపర్టీ రిజిస్ట్రేషన్కి కాదు మ్యారేజ్ రిజిస్ట్రేషన్కి అతన్ని వదిలించుకోవడానికి పెట్రోల్ బంక్లో ఒక ఛాన్స్ దొరికింది అందుకే మీతో ఇలా వచ్చేసాను ఇప్పుడు బాంబేలో ఉన్న మా అమ్మమ్మ ఇంటికి వెళ్తున్నాను ఉన్నావా ముఖ్యమైన ఇందాకే నాకు తన కథ అంతా చెప్పిందిరా ఏవేవో చెప్పింది తన ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పింది నాకేం ఎక్కలేదు చివరికో మాటందిరా ఇంట్లో చూసిన సంబంధం నచ్చకే వచ్చేసిందట చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నా రోడ్డు క్లియర్ అయిపోయినట్టే తెగ ఫీల్ అయిపోకు తనకి పెళ్ళంటే ఇష్టం లేదండి కానీ లైఫ్లో లవ్వోగివ్వో ఉండొచ్చేమో అది కనుక్కో కాసేపు కూడా హ్యాపీగా ఉంటుంది ఎవ్వరే నీకు అసలు మంచి మాటలే రావా చేస్తాను సరే పెళ్ళంటే ఇష్టం లేదు లైఫ్లో ఇంకేమైనా ఏంటి లవ్ అలాంటిదేమైనా ఏమైనా చా లేదు ఎలాంటి వాడు నాకు లైఫ్ పార్ట్నర్ గా రావాలని మాత్రం ఒక ఐడియా ఉంది ఎలాంటి వాడు ఫస్ట్ జాబ్ తర్వాత నాకు చూడగానే తెలిసిపోతుంది చూడగానే ఎలా తెలుస్తుంది అండి వేసుకునే డ్రెస్ మాట్లాడే మాటలు చూపుని బట్టి కూడా ఈజీగా చెప్పవచ్చు ఒక మనిషి ఎలాంటి వాడో సింపుల్గా చెప్పాలంటే మనం పెట్టుకునే రింగ్ టోన్ కూడా చెప్పేస్తుంది మనం ఎలాంటి వాళ్ళమో కట్ చేయడం ఎందుకు పర్వాలేదు మాట్లాడండి మాట్లాడడానికి ఏం లేదండి రండి తిందాం లేదు నాకు ఇప్పుడు ఆకలి మీకు ఆకలేకపోవచ్చు నా కంపెనీ వన్ గీ రోస్ట్ అంటే ఫుల్గా నెయ్యి పోసేయడం కాదు దోశని దోరగా రోస్ట్ చేసి లైట్గా నెయ్యి వేస్తే సరిపోతుంది ఇప్పుడే చెప్తున్నా దోశ తిప్పి వేయకూడదు వన్ సైడే కాల్చాలి ఓకే సార్ వి నీడ్లీ ఉందా ఇదే సార్ వన్ ప్లేట్ ఓకే సార్ ఏ సార్ ఎందుకు తొందర కడుపడ ఉందా ఇదే సార్ వన్ ప్లేట్ ఐరెన్ బేక్ సార్ అంతే థ్యాంక్ యూ సార్ ఓకే మినరల్ వాటర్ ఓకే సార్ కర్వడా ఏదో మాట కొద్దన్నాను మళ్ళీ ఒక మాట కూడా అడగరా హలో ఇవన్నీ ఆర్డర్ చేసింది మీకోసమే తినండి ఏదో మొహమాటానికి ఆకలేదని చెప్పారే గానీ మీ కళ్ళల్లో కనిపించిందండి తినండి చాలా థ్యాంక్స్ అవేం వద్దు ముందు తినండి మీకు ఏదైనా కదా నేను చెప్తాను మీరు తినండి హలో ఒక సార్ అంతే మరి ఆకలి లేకపోతేనే ఇలా తింటున్నారు మంచి ఆకలి ఉంటే ఎలా తింటారా అని దృష్టి పెట్టుకోండి అన్ని లెక్కలో రాసుకోండి చెప్తాను లేదు పర్లేదు మీరు తేనండి చూసారా అదేనండి ఇందాక మీ లైఫ్ పని గురించి ఏదో చెప్పారు కదా నాకెందుకో మీరు చెప్పిన పోలికలన్నీ వీటిలో కనిపిస్తున్నాయి కరెక్టా या या वन मिनट ये वन्डे ये वाले आधे घंटे हाय क्या है कि मेरी गाड़ी चल नहीं रही और मेरा ऑफिस हाईवे पर ही है क्या आप मुझे छोड़ सकते हैं प्लीज आधे घंटे आला अभी ऑन द वे लो ड्रॉप चाहिए कल रात आड़ू तो ना रो बंडी के तो प्रॉब्लम आता ओह थैंक यू थैंक यू मुंडो मुंडो ओह या Thank you. Hey, nice car. Really nice. Hi, I'm Mahesh Vinayak. And you are? Charu. Char mm, Charu. Nice name. Charu. Coke. <laughs> so, where are you coming from? Uh, Bangalore. Bangalore. Okay. And so, uh, where are you going? Bombay. Mumbai! Mumbai! I love Mumbai! I was born and brought up there, you know. Always something new about Mumbai. So, what do you do? Mm, uh, searching for a job. Searching for a job? Mm. And uh, what are your educational qualifications? Uh, BIT? BIT? Hey, hey, I'm a BIT! You know what? I work in a company very close by. It's called The Origin. Submit your CV, and I'm sure I can get you a job. <laughs> oh. Hey, hey, what are you doing, man? Speed breaker, speed breaker. Speed breaker, speed breaker. Watch the road, yeah? Hey, hey, what kind of a driver do you have, yeah? You're a beautiful looking girl. You're unknown to him. You should be more careful, yeah? Hey, so, uh, you say you're a BIT pass and all, huh? But, uh, you look like sweet 16. <laughs> Hey, you look really young, huh? Well, uh, hey, you know what? Guess my age. Come on, come on, guess it. I'm a sweet, handsome, good-looking guy. Come on. Mm -hmm. No, no problem. <laughs> <Help. gasps> hey, hey, what are you doing, man? Dog, dog. What? What dog, dog? Cooker do chindi. Hey, whatever, man. Hey, listen, my life is more important than the dog's life. So be careful. Anta speed and the You should listen, to her. Yeah. That's what I'm saying to him. Hey, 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 stop here. Stop, stop, stop. Just pull over, alright? Just stop. Jason, stop the gun. Hmm. Oi, 이거. Oh, thank you. y e a h Uh, excuse me, please, will you shift inside. You know, uh, I just had to sit in the back, you know, because he's such a dangerous driver. Hey, you just drive, drive, yeah? You know, I was. <laughs> Come on, don't stare at me, drive! So I was saying that I'm so much more safer in the back with you. This driver is so jerky, so mm -hmm. jerky. So, um, what star sign are you? Capricorn. Capricorn? Even I'm a Capricorn. Capricorn and Capricorn. So nice, so nice. What a good match, you no? Know? See, what luck.

To Hello? Yeah! Half day. Half day? No, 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 no. No. I'm a very busy man. No, no, no. Ah. Uh. Hey, mm. my god. Call mm. me, okay? Mm. Call me, call me. Alright, bye. Call me, bye, bye. But you can't chalak. Hold on. Hold on, hold on, hold on. Oh, no, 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 no. I know, I know. Oh, no. ఇదే కరెక్ట్ రా దారులో క్రేనా తోసేయండి